B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కష్టజీవుల ఆత్మబంధువు కామ్రేడ్ జక్కా వెంకయ్య. కామ్రేడ్ జక్కా వెంకయ్య ఆరో వర్ధంతి సందర్భంగా కోవూరు మైథిలి సెంటర్ నందు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడమైంది. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి చిత్రపటానికి కామ్రేడ్ జక్కా శేషమ్మ, పచ్చిపాల శ్రీనివాసులు రెడ్డి గారు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళా సంఘం నిర్ణయాకులు శేషమ్మ గారు మాట్లాడుతూ సుందరయ్య గారి స్ఫూర్తితో కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు పేద ప్రజల సమస్యలే నా జీవితం అంటూ తన జీవితాన్ని గడిపారు. జిల్లా స్థాయి నుంచి అనేక మంది కార్యకర్తలను పార్టీలో రాష్ట్ర కేంద్ర కమిటీలలో నాయకులుగా పనిచేస్తున్నారు అని అన్నారు. నెల్లూరు జిల్లా సిపిఎం పార్టీ ఉద్యమ నిర్మాతగాను పార్టీకి పునాది వేశారన్నారు. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు నెల్లూరు జిల్లా దామరమడుగు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో పుట్టి చివరి శ్వాస వరకు పేద ప్రజల బాగు కొరకు, కార్మికుల ఐక్యత కొరకు అనేక రైతు పోరాటాల్లో ఐఏఎస్ అధికారులతో సహా సలహాలు సూచనలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు. పై కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యుడు గండవరపు శేషయ్య, కోవూరు సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు సుబ్బారావు, పెద్దబ్బయ్య, బాబు, బుజ్జయ్య, అఫ్రోజ్, మల్లికార్జున్ రెడ్డి, విజయ్ కుమార్, హుమయానా, నజీర్, మణి, చాను బాషా, కాళేశ, దస్తగిరి, రత్నమ్మ, ఫాతిమా, చిన్నమ్మ, హరి, శ్రీనయ్య తదితరులు పాల్గొన్నారు.
చెప్పి సంగం బ్యారేజ్ కావాలని చెప్పి, బ్యారేజ్ కమ్ బ్రిడ్జి వారాది కాడ కోవూరులో నిలబడాలని చెప్పి షుగర్ ఫ్యాక్టరీని పునర్నిర్మించారు. ఈ రోజు లోతట్టు చెరువు లోతట్టు భూమి ఉందంటే, ఆ భూమి నిలబడి ఉందంటే, పేదవాడు ఆధీనంలో ఉందంటే అది జక్కా వెంకయ్య గారి పుణ్యం. జక్కా వెంకయ్య గారు ఒక ఆదర్శమైన జీవితాన్ని ఈ ఈ జిల్లాలో నిలబడి ఆయన యొక్క సేవలు అనేక మంది ఏదైనా పేదోడికి ఇబ్బంది జరిగితే వెంకన్న కాడికి వెళ్ళాలి, జక్కా వెంకన్న కాడికి వెళ్ళాలని చెప్పి కోరేవాళ్ళు. ఆయన అల్లూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలి రెండు సార్లు గెలిచినా, మరి కోవూరులో అనేక సార్లు పోటీ చేసినా ఆయన ప్రజా జీవితం ఎలా ఉండేదంటే నిరా నిరాడంబరతగా ఉండేవాడు. ప్రజల కోసం ఆయన ఆఫీసునే ఇల్లుగా మార్చుకున్నాడు. అందుకోసం జక్కా వెంకయ్య గారు ఆరో వర్ధంతిని ఈరోజు కోవూరు పట్టణంలో కోవూరు మండల పార్టీ జరుపుకోవడం అభినందనీయం. ఆయన యొక్క ఆశయాల్ని ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆయన యొక్క వారసులుగా మేము ఆ సమస్యను పరిష్కరించేందుకు వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
Yeah.